ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అవినాశితు తద్విద్ధి న సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అజో నిత్యం శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఇక్కడ పరమాత్మ తత్వాన్ని గురించి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. సత్యము అసత్యమని రెండుంటాయి లోకంలో, అంతే. సత్యము అసత్యం. సత్యము ఒక్కటే, మిగతావి ఎన్నెన్నుండని అన్ని అసత్యాలే. మన దృష్టిలో అది సత్యమైనా అది అసత్యమే భగవంతుని దృష్టిలో. సత్యము అనేది ఒక పరమాత్మ మాత్రమే, మిగతావన్నీ అసత్యాలే. ఒక పరమాత్మ తత్వం మాత్రం సత్యమైనది, దాన్నే సత్యం అనాలి అంతే. మిగతావన్నీ కూడా అసత్యమని భగవానుడు చెప్పేశాడు. ఈరోజు ఎన్నో తారీఖు? ఇరవై తొమ్మిది. నిజమే కదా, సత్యమే కదా? కాదన్నికి లేదు. రేపేమవుతుంది ఇది అంటే మార్పు చెందుతాయి. ఒక పరమాత్మ తత్వము మాత్రం మార్పు చెందదు, ఎప్పుడు అలాగనే ఉంటుంది. మిగతావన్నీ కూడా తాత్కాలికంగా కొంతసేపు మార్పు చెందకపోవచ్చు, కానీ తదనంతరం మార్పు చెందేవే. అందుకు అవి సత్యం కావు. ఎందుకు కావు అంటే అది ఒక్క భగవతత్వం మాత్రం, ఒక ఆత్మతత్వం మాత్రం, ఒక పరమాత్మ తత్వం మాత్రం ఎప్పుడూ మారదు, శాశ్వతం శాశ్వతం సత్యం. ఇక్కడ అదే చెప్తున్నాడు. అవినాశి, దానికి నాశనం లేదు.
సృష్టిలో అంతటికీ నాశనం ఉంది ఏదో ఒక టైంలో. కానీ ఒక భగవత్ తత్వానికి మాత్రం, ఒక్క భగవంతునికి మాత్రం, ఒక్క దేవునికి మాత్రం, ఆ పరమాత్మకు మాత్రం నాశనం లేదు. అందుకే భగవంతుణ్ణి అవినాశి అంటాం. భగవంతుడు అంటే మీకు ముందే చెప్పాను ఇంతకుముందు క్లాస్లోనే. భగవంతుడు అంటేనే ఏ ఒక్క చోటనో ఏ ప్రాంతంలోనో ఉంటాడని పొరపాటున అనుకోకండి ఎప్పుడే కానీ. అంతటా ఉన్నవాడు భగవంతుడు. అంతటా ప్రతి ప్రాణిలో ఉంటాడు భగవంతుడు, ప్రతి వస్తువులో భగవంతుడు ఉంటాడు, సృష్టి అందంతటా ఉంటాడు భగవంతుడు. ఇది భగవంతుడి నిర్వచనం. వెంటనే చాలా మందికి భగవంతుడు అంటే శివుడు అంటే కైలాసంలో ఉంటాడని, శ్రీ మహావిష్ణువు వైకుంఠవాసంలో ఉంటాడని, బ్రహ్మదేవుడు ఏదో సత్యలోకంలో ఉంటాడని, ఒకవేళ గ్రామంలో అయితే ఏదో గుళ్ళో ఉంటాడని, ఇది భ్రమ. భగవంతుడు అంతటా ఉన్నాడు, ఇందుగలడు అందులేడు అనే సందేహం ఎవరు పెట్టుకోకండి. ఒక గ్రామం ఉన్నదట. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ దేవుడు లేడు అనేవాళ్ళే అంట ఆ ఊర్లో. ఒక గ్రామం, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటే భావన. ఏం భావన? దేవుడు లేడు. గ్రామం అన్నాక బయట వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సాధువులు, సన్యాసులు, మహర్షులు వాళ్ళు కూడా గ్రామానికి వస్తుంటారు. కొన్ని సాంప్రదాయాల్లో ఒక్కచోట నిలబడరు వాళ్ళు, రోజు ఒక గ్రామం పోతూ ఉంటారు. పరివ్రాజక వృత్తి అంటారు. గౌతమ బుద్ధుడి యొక్క సిద్ధాంతం కూడా అదే. ఈరోజు ఈ ఊర్లో అంటే ఈ ఊర్లో రేపు ఉండరు, ఇంకా వెళ్ళిపోతారు వేరే గ్రామానికి. ఇలా ఎవరైనా ఆ గ్రామానికి సాధువులు, సన్యాసులు, మహర్షులు వస్తే ఈ ఊర్లో వాళ్ళంతా ఆయన దగ్గరికి వెళ్ళి, ఏం నువ్వు స్వామివా? స్వామి, భగవంతుడు ఉన్నాడా? వాళ్ళు వేసే ప్రశ్న. అంటే ఉన్నాడు అన్నాడు అనుకో, చూపి అయితే మాకు. ఈ మూర్ఖులకు మేము దేవుణ్ణి ఎట్లా చూపించేది? అంతటా ఉన్న భగవంతుడిని వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారని చెప్పి ఆ స్వాములకు ఏం పని ఉంటుంది? వీళ్ళతో వాదించాల్సిన అవసరం ఏముంది? వీళ్ళకు చూపించాల్సిన అవసరం ఏముంది? అలా ఏ స్వామి వచ్చినా, ఏ సాధువు వచ్చినా, ఏ సన్యాసి వచ్చినా వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఈ గ్రామస్తులు ఏమనుకునేవాళ్ళు? మేమే గెలిచాం, ఆ సాధువులు ఆ సన్యాసులు దేవుణ్ణి చూడలేక మా దెబ్బకు పారిపోతున్నారని వీళ్ళు అహంకారంగా ఆ విధంగా అనుకునేవాళ్ళు.
అందరూ అలా ఉండరు కదా వచ్చిన సాధువులు సన్యాసులు. ఒకరోజు సాయంకాలం ఒక మంచి యోగి పుంగవుడు, ఒక సాధు సన్యాసి వచ్చాడు ఆ గ్రామానికి. యథావిధిగా వీళ్ళంతా ఈ అల్లరి మూకలు ఆ ఎవరో దేవాలయంలో సాధువు దిగాడట, ఆయన యొక్క సామర్థ్యం ఎంతో ఆయన శక్తి ఎంతో తెలుసుకుందాం పండిని వాళ్ళు కూడా అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి నమస్కారం అయితే చేశారు. స్వామి తిరిగి నమస్కారం చేశాడు వాళ్ళందరికీ. స్వామి మాదొక సందేహం, చెప్పండి నాయన అన్నాడు. భగవంతుడు ఉన్నాడా? ప్రశ్న. ఉన్నాడు నాయన అన్నాడు. ఉంటే చూపిస్తావా అన్నాడు. ఆవేశపడకండి నాయన, తొందరపడకండి నాయన, మీరు కోరినట్లుగా దేవుణ్ణి చూపిస్తానులే, కాసేపు ఆగండి అన్నాడు ఆయన. మిగతా వాళ్ళ మాదిరి పారిపోలేదు. చూపిస్తావా? అయితే చూపించు. చూపిస్తాను, నేను మార్గాయాసంలో వచ్చాను, నాకు కొంచెం బడలికగా ఉంది, కాస్త నీళ్లు త్రాగడానికి కాస్త పాలు తీసుకురాపోయి. సరే బాగుంది అని చెప్పి వాళ్ళు ఊర్లోకి వెళ్ళి తాగడానికి దాహం తీరడానికి కొన్ని నీళ్లు తెచ్చారు. నీళ్లు తాగిన తర్వాత పాల గ్లాస్ ఇచ్చారు. పాల గ్లాస్. కొంచెం జాగ్రత్తగా వినండి నాయన అన్నాడు స్వామి వాళ్ళని. వింటాంలే స్వామి, చెప్పండి, ముందు మా ప్రశ్నకు జవాబు చెప్పండి. భగవంతుడు ఉన్నాడా అంటే చూపించు అని పదే పదే అడుగుతుంటే, ఇవేంటి నాయన గ్లాసులో అన్నాడు. పాలు. పెద్ద గ్లాస్ తెచ్చారు బాగా. ఈ పాలల్లో వెన్న ఉందా లేదా అన్నాడు. ఎవరిని? ఈ తెచ్చిన గ్రామస్తులని. పాలల్లో వెన్న ఉంటుందా లేదా? ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకుండదు? పాలల్లో వెన్న ఉంటుంది అన్నారు వాళ్ళు. అయితే చూపించండి నాయనా నాకు అన్నాడు. పాపం ఆ గ్రామస్తులు ఆ మూర్ఖులంతా పాలల్లో వెన్న ఉంటుందని తెలుసు, కానీ వెన్నను చూపించడం వాళ్ళ చేత కాదు, ఎవరి చేత కాదు. ఎప్పుడు? పాల దశలో ఉన్నప్పుడు,
కాంచితేనే
పాల స్థితిలో ఉన్నప్పుడు వెన్నను ఎవరు చూపలేరు. అదే పాలను వేడి చేసి కాస్త వేడి తగ్గిన తర్వాత కాస్త తోడేస్తే అది పెరుగవుతుంది. ఆ పెరుగును చిలికితే అందులో నుంచే బయటకు వస్తుంది వెన్న. ఎక్కడిది ఈ వెన్న? పాలలోనే ఉంది.
ఏ పాలల్లో ఉంది? పాలంతట్లో ఉంది అని వాళ్ళంతా అన్నారట. ఏం స్వామి మీరు అలా అంటారు, పాలల్లో వెన్న ఎట్లా చూపిస్తాం? చూపించలేము, అలా అవ్వదు. పాలను వేడి చేయాలి, తర్వాత తోడు వేయాలి, తర్వాత పెరుగును చిలకాలి, చిలికితే వస్తుంది వెన్న. అంటే ఈ చిన్న వెన్నకి ఇంత కష్టపడాలి కదా నాయనా, మరి భగవంతుడు కనపడాలంటే ఈ ప్రపంచాన్ని అంతా, ఈ జగత్తునంతా, ఈ సమస్త సృష్టిని చిలకాలరా, వెతకాలి. అప్పుడు ఈ పాలల్లో వెన్న ఉన్నా మీకు ఎలా కనిపించలేదో, ఈ సమస్త సృష్టిలో దేవుడున్నా మీకు కనిపించడు. అది ఎలా తోడు పెట్టి తర్వాత పెరుగును చిలికితే ఎలా వెన్న బయటకు వచ్చిందో, ఈ సృష్టిని కూడా అలా అన్వేషిస్తే, అలా కష్టపడితే, ఆ మార్గం తెలుసుకుంటే, గురువు దగ్గర కూర్చొని అడిగితే ఆ దావ చెప్తాడు. ఆ దావ వెంట నువ్వు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా దేవుడు కనపడతాడు అనే సత్యాన్ని వాళ్ళకి చెప్పేసరికి అప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి వాళ్ళు. తప్పైంది స్వామి, పొరపాటైంది, ఇన్నాళ్ళు ఏ స్వామి ఇచ్చినా మాకు ఇలా జవాబు ఇవ్వలేదు భగవంతుని గురించి, మీరు మా కళ్ళు తెరిపించారు, మరి ఆ మార్గం సెలవు ఇవ్వండి గురువుగారిని అడిగారు. సరే, గురువుగారు ఏమో చెప్పారు, వాళ్ళు ఎంతవరకు సాధన చేశారో తర్వాత విషయం. కాబట్టి భగవంతుడు ఎక్కడున్నాడు అంటే పాలల్లో ఎక్కడ వెన్న ఉంటుంది, అంతటా ఉంటుంది. అలాగా పాలలాంటి ఈ సృష్టిలో వెన్నలాంటి భగవంతుడు ఎక్కడుంటాడు? అంతటా ఉంటాడు. ఇది బాగా గమనించాలి. ఏదో పర్టికులర్గా ప్రత్యేకంగా ఇక్కడే ఉన్నాడు, ఇందులో ఉన్నాడు, మిగతా చోట్ల లేడని ఎప్పుడే కానీ భావించకండి. దేవుడు అంతటా ఉన్నాడు. ప్రహ్లాదుడు కూడా ఈ సత్యం వల్ల ఆయన చెప్పింది. హిరణ్యకశ్యపుడు అడిగాట, మరి నువ్వు ఎప్పుడు హరి హరి శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు కలవరిస్తున్నావు, నన్ను తక్కువగా చూస్తున్నావు, నీ హరి ఎక్కడున్నాడో చెప్పు అంటే అన్నాడట, ఎందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందు ఎందు వెదికి చూచిన అందు అందే కలడు దానవాగ్రణి అన్నాడు. ఓ దానవులలో రాక్షసులలో శ్రేష్ఠుడా, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనడానికి వీలే లేదు, అందులో సందేహమే వద్దు. ఆ చక్రి, ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు. ఎక్కడ వెతికితే అక్కడ ఉన్నాడు, ఎక్కడ చూడాలనుకుంటే అక్కడ చూడొచ్చంట భగవంతుని. కోపం వచ్చింది. అయితే నీ చక్రి, నువ్వు కొలిచేటటువంటి ఆ విష్ణువు, ఆ హరి అంతటా ఉన్నాడా, ఈ స్తంభంలో ఉన్నాడా అన్నాడు. ఉన్నాడు అంటే రమ్మను బయటికి, నేను పిలవను, అవసరం నీది కదా, నువ్వే పిలుచు గొంతెత్తి.
బయటకు వస్తే చంపాలనేటటువంటి భావనతో ఆ హిరణ్యక భక్తితో పిలవలే, శత్రుత్వంతో పిలిచాడు, మిత్రత్వంతో పిలవలేదు. శత్రువుగా భావించి అయితే ఈ స్తంభంలో ఉన్నాడా, అయితే రమ్మను నీ హరిని, హరి స్తంభంలో ఉంటే బయటికి రా అన్నాడు. అప్పుడు స్తంభాన్ని పగలగొట్టుకొని ఆ స్తంభం నుంచి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణు అవతారమే నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి. ఆ ఉగ్ర నరసింహస్వామి స్తంభంలో నుంచి వస్తే చూడ్డానికే వీడికి భయం, ఎవరూ చూడలేకపోయారు, అందరూ భయపడ్డారు. ఆ రూపం, ఆ రౌద్రం, ఆ అరుపు, ఆ శబ్దం. వచ్చాడు నేరుగా సరారు హిరణ్యకశ్యపుని ఈడ్చుకు వెళ్ళాడు. ఎక్కడికి తీసుకొచ్చాడు? గడప, ఇంటి గడప అంటుంది, గడప గడప అని అంటాం మనం అంటాం. ఆ గడప, ఆ గడప మీద పడుకోబెట్టాడు చంపడానికి. ఎందుకు గడప మీదనే పడుకోబెట్టాడంటే వాడు గతంలో వరం కోరినాడు, నేను ఇంటిలో చావకూడదు, ఇంటి బయట చావకూడదని. అది ఇంటిలో కాదు, ఇంటి బయట కాదు. నేను భూమి మీద చావకూడదు, ఆకాశంలో చావకూడదని వరం పెట్టుకున్నాడు. అది భూమి కాదు, అది ఆకాశం కాదు. నేను పగలు చావకూడదు, రాత్రి చావకూడదని ఒక నియమం పెట్టినాడు వరం. అది పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యా సమయం. సూర్యుడు పొద్దు కింద అనుకోండి, చీకటి రాదు, రాత్రి అనలేము. పోనీ సూర్యుడు లేడు కాబట్టి పగలు అనలేము. అంటే అది పగలు కాదు, అది అది రాత్రి కాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ చీకటి వచ్చేంత వరకు మధ్యలో ఒక నలభై నిమిషాలు వ్యవధి ఉంటుంది. ఆ గ్యాప్, ఆ సందునే సంధ్యా సమయం. పొద్దున ఉంటుంది, సాయంత్రం ఉంటుంది. ఆ సంధ్యా సమయంలో చంపాడు. చూడండి, వాడు కోరిన వరాలకు అనుగుణంగానే ఇక్కడ మరణం కూడా వస్తుంది. మరణం ఖచ్చితంగా వస్తుంది ఎవరికి. తర్వాత నేను ఏ ఆయుధంతో చంపకూడదు అన్నాడు. ఏ ఆయుధం కాదు. ఏమున్నాయి నరసింహస్వామికి? పొడవాటి పదునైనటువంటి గోళ్ళే ఆయుధాలు. నేను మనిషి చేతిలో చావకూడదు, జంతువుల చేతిలో చావకూడదు, రాక్షసుల చేతిలో చావకూడదు, యక్షుల చేతిలో, ఎవరి చేతిలో చావకూడదు అన్నాడు. మరి వచ్చిన అవతారం ఏంది? నరసింహ. నరసింహ, నర ఇంతవరకు నరుడు, ఇక్కడ సింహం అంటే జంతువా? కాదు. మనిషి కాదు. అటు జంతువు కాదు, ఇటు మనిషి కాదు. నరసింహ అవతారంతో చంపాడు. ఊరికే పుట్టలే నరసింహస్వామి. వాడు బ్రహ్మతో అన్ని వరాలు కోరుకున్నాడు కాబట్టి వాడు కోరిన వరాలను ఇచ్చినట్లే భగవంతుడు ఇచ్చి దానికి భిన్నంగా మరణాన్ని తీసుకుంటుంది. ఈ విధంగా నరసింహస్వామి ఆ హిరణ్యకశ్యపుణ్ణి వధించడం జరుగుతుంది. ఆ తర్వాత వధించి ఆక్రోశంతో ఈ దిక్కులంతా పరిగెత్తున్నారు. దేవతలు వచ్చారు, చూశారు, ఎవరైనా స్వామి దగ్గరికి పోనీకి భయపడతారు. చివరకు అమ్మవారు వచ్చింది, అమ్మవారు కూడా దగ్గరికి వెళ్ళలేదు. నారదుల వారు వచ్చారు, మహర్షులు, వాళ్ళు వెళ్ళలేకపోయారు. చేత కాలే, ఆ రౌద్రం అంత భయంకరం ఉగ్రనరసింహుడు. అప్పుడు నారద మహర్షి మరి నన్ను శాంతింప చేయాలి కదా, ఈ ఉగ్రరూపం ఉంటే ఎట్లా అని చెప్పి మళ్ళీ ప్రహ్లాదుని, నాయనా ప్రహ్లాద నువ్వే పోనైనా ఆయన్ని శాంతింపజేయనైనా కొన్ని శాంతి వచనాలు చెప్పంటే అప్పుడు ఆయన నమస్కారం చేసి దగ్గరికి పోయి ఆ ఉగ్ర రూపాన్ని శాంత స్వరూపంగా మార్చినాడు. అంత గొప్పవాడు ప్రహ్లాదు. ఆ ప్రహ్లాదుడు చెప్పినదే ఇప్పుడు నేను చెప్తున్నది. ఇందుగలడు అందు లేడు. భగవంతుడు ఇక్కడ ఉన్నాడని ఎప్పుడు అనుకోండి, అక్కడ లేడు అనుకోకండి, అంతటా ఉంటాడు. ఏమర్థమైంది? భగవంతుడు అంతటా అంటే మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ మనం ఎంతమంది కూర్చున్నా అంతమందిలో ఉన్నారు, బయట ఉన్న ప్రతి ప్రాణిలో దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రతి ప్రాణిని మనం ఎలా చూడాలి? ఏ భావనతో చూడాలి? భగవంతుడున్నాడనే భావనతో చూడండి. ఇది సత్యం. ప్రతి ప్రాణిని భగవంతుని తత్వంతో చూస్తే అప్పుడు భగవద్ దర్శనం అవుతుంది. ఇప్పుడు మాల వేశారు, శివమాల, అయ్యప్ప స్వామి మాల దాల్చారు. ఏమని పిలుచుకుంటున్నారు? అది ఎవరైనా కావచ్చు, నావాడా పరాయివాడా, నా జాతి నాకు ఏం సంబంధం లేదు, అందరినీ శివ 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 అంటే అందులో ఎవరున్నారు? లోపల ఎవరున్నారు? శివుడు. దేవుడున్నాడు, భగవంతుడు. ఆ భావనను నేర్పేది ఈ దీక్ష. అంతటా భగవంతుడు ఉన్నాడు, అందరిలో భగవంతుడు ఉన్నాడు, కాబట్టి అందరినీ భగవంతునిలా చూడండి అనే భావాన్ని నేర్పేదే ఈ దీక్ష. మాట కాదు, భావన కూడా రావాలి. కాబట్టి దేవుడు అంతటా ఉన్నాడు అనేటటువంటి భావన ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాలి. ఇక రెండవది, ఎక్కడున్నాడు? దూరంగా దగ్గర? అంతటా అంతటా భగవంతుడు ఉన్నాడు. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఆలోచించే ఆలోచన కూడా దేవుడు గమనిస్తున్నాడు. నీ ప్రతి కదలిక ఆయన చూస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరు చూస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి? భగవంతుడు చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? నువ్వు చేసే పని కాదు. నువ్వేమనుకుంటావు, ఎవరు లేరు ఈ గదిలో, నేను ఒక్కనే రహస్యంగా ఉన్నాను, నేను ఏ పనైనా చేయొచ్చు అనుకుంటావు. కానీ ఆ రహస్యమైన గదిలో అందులో నీలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా చూస్తాడు. ఇతరులు ఎరగకున్న ఈశ్వరుని ఎరగడా.
ఆ ఈశ్వరుడు నీలో ఉన్నాడు కాబట్టి ఎవరికి తెలియకపోయినా ఆయనకు తెలుసు సత్యం ఏంటో అసత్యం ఏంటో, ఏది ఒప్పో ఏది తప్పో ఆయనకు తెలుసు, నువ్వు ఏం ఆలోచించావో తెలుసు, నువ్వు ఏం పని చేస్తున్నావో తెలుసు, సమస్తము తెలుసు. కాబట్టి భగవంతుడు నాలోనే ఉన్నాడు కాబట్టి నేను మంచి ఆలోచన చేయాలి, మంచి మాట మాట్లాడాలి, మంచి పని చేయాలి, మంచిగా జీవించాలనే భావన నీకు నిరంతరం నిరంతరం గుర్తుకు రావాలి రావాలి. అప్పుడు క్యారెక్టర్ ఏమవుతుంది? క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. అందుకే ఫిలాసఫీలో ఒక మనిషి యొక్క క్యారెక్టర్ను బిల్డ్ చేస్తుంది, నిర్మిస్తుంది. నీ యొక్క వ్యక్తిత్వ నిర్మాణాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని నిలబెట్టేదే మన ఫిలాసఫీ. ఈ మాట చెప్తే ఖచ్చితంగా అది మనసులో గుచ్చుకుంటే ఆ విన్న వ్యక్తి నిజంగా ఆచరించాలనుకుంటే ఏ తప్పు పొరపాట్లు కూడా చేయడు. ఎందుకు చేయడు? నేను చేసే తప్పు ఆయన గమనిస్తాడు కదా, భగవంతుడికి తెలుస్తుంది కదా, నేను ఆ తప్పు చేయకూడదని జాగ్రత్తగా ఉంటాడు. అయిపోయా. ఎప్పుడైతే